భార్య ఇలా చేస్తే ఏ భర్త కూడా పరాయి స్త్రీల జోలికి వెళ్ళడు. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. దాంతో పెద్దవాళ్ళు తమ పిల్లల పెళ్ళిళ్ళు అయినా సరే సరైన దారిలో నడిచేలా చూసుకునేవారు. అంతేకాకుండా భర్త ఉద్యోగం చేస్తే భార్య ఇంటి పనులు చూసుకుంటూ భర్తతో పాటు పిల్లల అవసరాల్ని తీరుస్తూ ఉండేది. కానీ ప్రస్తుతం సమాజంలో పెళ్ళైన వెంటనే తల్లిదండ్రుల నుండి దూరంగా వెళ్ళిపోతున్నారు. ఉద్యోగం కోసమో వ్యాపారం కోసమో దూరంగా వెళ్ళిపోతున్నారు. దాంతో భార్య భర్త తప్ప మూడో వ్యక్తి ఉండరు. వారికి పెళ్ళైన తరువాత ఎలా ఉండాలి, భార్యను భర్త ఎలా చూసుకోవాలని, భర్త భార్యను ఎలా చూసుకోవాలి అనే విషయాలను చెప్పేవారు ఉండరు. దాంతో చిన్న గొడవలు సైతం పెద్దగా మారుతున్న సందర్భాలు ఉన్నాయి. అంతేకాకుండా బిజీ జీవితంలో ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఉండటంతో అక్రమ సంబంధాలు సైతం పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా భర్తలు ఎక్కువగా ఇతర స్త్రీలతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ ఉంటారు. దానికి కారణం మగవాళ్ళు ఆఫీస్కి వెళ్ళటం, బయట తిరగటం చేస్తూ ఉంటారు కాబట్టి తాము పనిచేస్తున్న చోటునో లేదంటే బయటనో పరాయి స్త్రీల వ్యామోహంలో పడే అవకాశం ఉంది. అయితే భర్తలు అలా పరాయి స్త్రీలతో అక్రమ సంబంధాలు పెట్టుకోకుండా ఉండాలంటే భార్యలు కొన్ని సలహాలు సూచనలు పాటించాలని మానసిక నిపుణులు చెబుతున్నారు. ఉద్యోగానికి వెళ్ళి ఇంటికి వచ్చిన భర్తకు భార్య భోజనం పెట్టి అతడితో చక్కగా మాట్లాడాలి. ఆ రోజు ఏం జరిగింది, రోజంతా ఎలా గడిచింది, ఇలా కబుర్లు చెప్పాలి. దాంతో ఇద్దరి మధ్య బంధం ఇంకా పెరుగుతుందని మానసిక నిపుణులు చెబుతున్నారు. భార్య తన భర్తకు అందంగా కనిపించేందుకు రెడీ అవ్వాలి. అలా చేయటం వల్ల తన భార్యతోనే అతడు ప్రేమలో ఉండి పరాయి స్త్రీల జోలికి వెళ్ళడు. కుటుంబంలోని సమస్యల గురించి భార్యలు తమ భర్తలకు చెబుతూ ఉండాలి. అలా సమస్యలు చెప్పటం వల్ల భర్త మనసు ఇతర విషయాల వైపు మళ్లకుండా కుటుంబ సమస్యలపైన దృష్టి పెడతారు. అంతేకాకుండా భార్యలు భర్తలతో చిన్న చిన్న విషయాలకు గట్టి గట్టిగా అరవటం కూడా ప్రేమగా మాట్లాడాలి. అరవటం వల్ల చిరాకు పుట్టి భర్త ఇతర స్త్రీలకు దగ్గరయ్యే అవకాశాలు ఉన్నాయి. భార్య ఇలా చేస్తే ఏ భర్తకి పరాయి స్త్రీల జోలికి వెళ్ళడు. కనుక అందరూ ఇది పాటించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much for watching.